సిలువలో నుండి ధారలుగా ప్రవహించు.
పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు యావత్ ప్రపంచం గుడ్ ఫ్రైడే మహోత్సవాన్ని కొనియాడుతుంది. ఈనాడు మనం ధ్యానించవలసిన అంశం ఏంటంటే సిలువ నుండి నేర్చుకోవలసిన పాఠాలు. మొదటగా సిలువే ఒక రక్షణ ఆయుధము. సిలువ లేకపోతే మానవ జీవితానికి విలువ లేదు. ఏ సిలువనైతే చిన్న చూపు చూసారో, ఏ సిలువనైతే అవమానకరంగా చూసారో ఆ సిలువకే వన్నె తెచ్చి ఉన్నారు మన ప్రభు అయిన క్రీస్తు. ఏ సిలువనైతే అవమానకరంగా చూసారో ప్రభు అయిన క్రీస్తు సిలువ అనే ఆయుధాన్ని ధరించి సాతానుని ఓడించారు. సాతానుని సిలువ అనే ఆయుధం ద్వారా గడగడలాడించారు, ఓడించారు, అవమానమును ముంచారు, దాన్ని పాతాళ లోకానికి పాతిపెట్టగలిగారు. కాబట్టి సిలువ అనే ఆయుధాన్ని ప్రతి క్రైస్తవుడు కూడా కడు భక్తి శ్రద్ధలతో చేకొనాలి. అందుకే ప్రభు చెప్తున్నారు, నన్ను అనుసరింప కోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువని ఎత్తుకొని నా చెంతకు రావలెను. పాత నిబంధన సంఖ్యాకాండంలో చూసినట్లయితే ఇరవై ఒకటో అధ్యాయంలో ఎప్పుడైతే వాళ్ళు మోషే మీద యావే దేవుని మీద సనుగుకున్నారో వెంటనే మోషే ప్రభుకి విన్నవించినప్పుడు ప్రభు చెప్తాడు, యావే ప్రభు, మీరు కంచు సిలువను పెట్టి సిలువను ఆ సిలువపై కంచు సర్పాన్ని పెట్టి ఎవరైతే ఆ కంచు సర్పం మీ కంచు సిలువ మీద ఉన్న సర్పాన్ని చూస్తారో వారు జీవాన్ని పొందుతారని. ఈనాడు మనం కూడా జీవాన్ని ఇచ్చేది ఆ సిలువే. సిలువలో ఉన్న ప్రభు వైపు ఎప్పుడైతే మనం పశ్చాత్తాప హృదయంతో తిరిగి ఆయన్ని చూస్తామో రక్షణకి వారసులుగా మారుతున్నాము. అందుకే యోహాను శుభవార్త మూడు పదహారులో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని పంపించెను, ఆయన్ని విశ్వసించు ప్రతివాడును రక్షింపబడను, ఆయన విశ్వసింపని వానికి దండన విధింపబడను. ఈ సిలువ ఒకప్పుడు గూండ బందిపోటు దొంగలు, దేశద్రోహులు మోసే సిలువ, అవమానకరంగా భావించిన సిలువ, పరిశుద్ధుడైన ప్రభు ఎప్పుడైతే దానిని భుజాన్ని ఎత్తుకున్నారో దా సిలువకి వన్నె తెచ్చిపెట్టి ఆ సిలువ ద్వారా మానవాళికి రక్షణ ఇచ్చారు. అందుకే మనం చెప్తాం, సర్వ పాప పరిహారం రక్త ప్రోక్షణమావశ్యకం తద్ రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సకల మానవాళి పాపాలను ఆయన సిలువలోనే పరిహార పరిహారం చేసి మనందరికీ కూడా రక్షణ ప్రసాదించింది ఈ సిలువే. ఆ సిలువలో ఉన్న ప్రభువే మనందరికీ రక్షణకి వారసులుగా చేసి ఉన్నారు. అందుకే సిలువను ఒక ఆయుధంగా ధరించాలి, ఒక ఆయుధంగా చేకొనాలి. మన ఇంటిలో, మన దేవాలయాల్లో, మన గృహాలలో సిలువను ప్రతిష్ఠించుకోవాలి. ఆ సిలువను చూసినప్పుడు మనకు అర్థమయ్యేది యేసుని ప్రేమ, తండ్రి ప్రేమ మన మీద ఏ రీతిగా కుమారుడు ద్వారా కుమ్మరించాడో అర్థమయ్యేది సిలువ ద్వారానే. అందుకే సిలువ అనేది ఒక ఆయుధం అయితే, సిలువ నుండి నేర్చుకోవాల్సిన రెండవ పాఠం ప్రేమ. దైవ కుమారుడు మానవాళిని రక్షించుట కొరకై ఆయన సిలువ యాగాన్ని చేకున్నాడు. సిలువలో బలై మరలా ఆయన పునరుత్థానమవుతున్నాడు. కావున ప్రభువునందు ప్రియులారా, ఆయన మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, నేను మిమ్మల్ని ప్రేమించినట్లనే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనండి. కాబట్టి సిలువ నుండి నేర్చుకోవలసిన, సిలువను చూసినప్పుడల్లా యేసుని ప్రేమ మనకు అర్థం కావాలి. ఇక మూడవది, సిలువలో మనం చూసేది వినయం, విధేయత. ఫిలిప్పీయులకు రాసిన లేఖ పౌలు గారు రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఆయన అన్ని విధములుగా మానవ మాత్రుడై ఉండి సిలువ మరణము వరకు విధేయుడాయెను. ఆయన సిలువలో చూపించిన వినయం, విధేయత ద్వారా మనం కూడా సిలువను చూసినప్పుడు వినయం, విధేయత అలవర్చుకోవాలి. ఇక నాలుగవది క్షమ. ఆయన సిలువలో ఉంటూ మహా ఆరాటం చెందుతూ ఆయన పలికిన మాట, కిందనున్న పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, కొంతమంది ప్రజలు ఆయన అవమానిస్తున్నారు. నీవు దేవుని కుమారుడు అయితే దిగిరా, ఇప్పుడు నమ్ముతాము. ఇతడు ఇతరులను రక్షించను కానీ తనను తాను రక్షించుకోలేడని ఆ, మాటలు ఆయన్ని కోపాన్ని రేకెత్తించిన ఆయన పలికిన మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, కావున వీరిని క్షమించుడు. సిలువను చూడగానే మనందరికీ దొరికేది క్షమాపణ. ఆ క్షమాపణే మనం అలవర్చుకోవాలి. ఇక నాలుగవది, సిలువను చూడగానే మనకు అర్థమయ్యేది సహనం. దైవ కుమారుడయ్యుండి సిలువలో అన్ని పాటలు పడినప్పటికీ ఆయన సహనం చూపించేడు. కారణం మొదటి కొరింథీయులు మూడవ అధ్యాయము పదమూడవ అధ్యాయము ఐదవ వచనంలో, ప్రేమకు అమర్యాద కానీ డంబము కానీ లేదు, అన్నిటినీ సహిస్తుంది, భరిస్తుందని పౌలు గారు చెప్పినట్లుగా ఆ ప్రేమను ఆయన మనకి సహనాన్ని చూపించి ఉన్నాడు.
ఇక సిలువలో మనకు కనబడేది లక్ష్య సాధన. ఆయన ఏ కార్యం నిమిత్తమైతే ఈ లోకానికి వచ్చాడో ఆ కార్యం సంపూర్ణం చేసాడు. అందుకే సమాప్తమైనది అన్న మాటను వాడాడు. కావున ప్రియులారా, ఈ ఐదు పాఠాలు మనం సిలువ నుండి నేర్చుకుందాం. మొదటిది రక్షణాయుధమైంది సిలువ. రెండవది ప్రేమను కలిగినది సిలువ. మూడవది వినయ విధేయతలు సిలువ నుండి నేర్చుకుందాం. నాలుగవది సిలువ నుండి సహనాన్ని అలవర్చుకుందాం. ఐదవది లక్ష్య సాధన మనం కొనసాగించుకొని ఈ గుడ్ ఫ్రైడే యావత్ ప్రపంచం కూడా కొనియాడుతుంది క్రైస్తవులుగా.